Hallelujah, hallelujah.
మహిమ కలుగునుగాక. ఆమేన్. నిజంగా ఎంత ఆనందమో, ఎంత సంతోషమో దేవునితో ప్రతి దినము కూడా ఇంత ఆత్మీయతతో. నిజంగా అంటే ఇది ఒక ప్రేమపూర్వకమైన వాతావరణం. ఇది ఎప్పుడైతే మనం స్టార్ట్ చేశామో అప్పటి నుంచి కూడా ఇది ముందు రోజు వీడియో తీసుకుని మరుసటి రోజు ఉదయాన్నే తెల్లవారు నాలుగు గంటలు పెట్టే టైం కాదు. మనం డైరెక్ట్గా చేయాలి. ఏ టైం అయితే చేస్తున్నామో అదే టైం ఎక్కువ జామునే లేవాలి, పాట పాడుకోవాలి, ప్రార్థన చేయాలి, అనేకుల కొరకు వాక్యాన్ని ధ్యానించాలి. ఈ ఆత్మీయ వాతావరణము నాకు ఎంతో ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. నాతో పాటుగా నా సహోదరి సహోదరులు విదేశాల్లో ఉన్నారు, స్వదేశంలో కూడా ఉన్నారు. వాళ్ళు చాలా బాధపడుతున్నారు. కాబట్టి నేను దేవుణ్ణే మహిమపరుస్తున్నాను, ఎందుకంటే అది నాకు ఆనందాన్ని ఇస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది. కాబట్టి ప్రార్థన చేసుకుని ఈ కొద్ది నిమిషాలు వాక్య ధ్యానం వెళ్ళిపోతుంది. ఈరోజు దేవుడు మనతో ఏం మాట్లాడబోతున్నాడో అందరూ కూడా, మీరు ఒకవేళ ఎక్కడున్నప్పటికీ కూడా, మీరు ఏ స్థలంలో ఉన్నప్పటికీ, మీరు విదేశాల్లో పనిచేసుకుంటున్నప్పుడు ఆ స్థలాల్లో అక్కడ ఉన్నప్పుడు కానీ, డ్రైవింగ్లో ఉన్నప్పుడు కానీ, ఇంకా షాపింగ్ కాంప్లెక్స్లో చాలా చోట్ల ఉంటారండి. ఎడారులో, ఒంటిల దగ్గర, గొర్రెల దగ్గర, పెట్రోల్ బంకుల్లో మనోళ్ళే అందరూ కూడా చూశాను. నేను కువైట్లో వెళ్ళినప్పుడు మన వాళ్ళ పరిస్థితి ఏంటో చూశాను, ఎలాంటి బాధలు పడుతున్నారో చూశాను, ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారో చూశాను. నిజంగా అవన్నీ చూసిన తర్వాత అనిపించింది, తండ్రి వారు త్వర త్వరగా వారికి ఉన్న బాధలు, వారికి ఉన్న రుణాలు తీర్చుకుని త్వరగా వారి యొక్క కుటుంబం దగ్గరికి వచ్చి కుటుంబంతో కలిసి నేను ఆరాధించుకునే ఒక అవకాశం వారికి దయచే తండ్రి అని ఆనాటి నుంచి రెండు వేల ఇరవై సంవత్సరం నుంచి జరిగింది, రెండు వేల పంతొమ్మిది ఇరవై జరిగింది. కాబట్టి అప్పుడు వాళ్ళ యొక్క బాధలు, వాళ్ళ సమస్యలు లైవ్లో అక్కడ ఉండి నేను చూశాను. కాబట్టి కువైట్లో ఉండి వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తున్నాను. సుమారుగా చాలా మంది రావడం కూడా జరిగింది, నేను వచ్చేసాను. ఇంకా చాలా మంది ఉన్నారు అక్కడ. వారందరికీ దేవుడు తోడై ఉండాలని అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకుంటున్నాం. అలాగే ఇప్పుడు ప్రార్థన చేస్తూ వారి ధ్యానంలోకి వెళ్ళిపోదాం. ప్రార్థన. పరలోకముందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. ఏమిచ్చి రుణం తీర్చగలం తండ్రి? ఇదిగో నా రాత్రంతా కూడా ప్రశాంతమైన నిద్ర మాకు ఇచ్చావు. మళ్ళీ ఎక్కువ జామునే లేచి నీ పాద సన్నిధిలో నాయన నీతో మాట్లాడే అవకాశం, నీతో కలిసి పాడే అవకాశం తండ్రి నాయన నువ్వు మా ముందు నుండి మమ్మల్ని నడిపిస్తున్న విధానం బట్టి మీకు స్తుతులు. ఏమిచ్చినా రుణం తీర్చలేము తండ్రి. ఇదిగో నాయన ముఖ్యంగా విదేశాల్లో స్వదేశాల్లో ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేస్తున్నాయా. క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న బిడ్డలను, ఎక్కువజామునే దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో ఉన్న బిడ్డలను, అలాగే మహిమ గల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న బిడ్డలను, ఎవరైతే సత్యవాక్యమును సరిగా విభజించి ఉపదేశిస్తూ వారి లాభాల కొరకు కాకుండా దేవుని మహిమార్థమై ఆయన పనిచేస్తున్న బిడ్డలందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించమని. అలాగే ఆకలి ఉన్న వారికి ఆహారము, వస్త్రహీనత ఉన్న వారికి వస్త్రములను, అలాగే బలహీనులుగా ఉండి అనారోగ్య పరిస్థితులు ఉన్న వారికి ఆరోగ్యమును, అలాగే వృద్ధులను తండ్రి నాయన మీరు కాపాడమని, వారిని మీరు రక్షించమని, ఇప్పుడు మీ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీరు మాతో మాట్లాడమని, బలపరిచి స్థిరపరచమని మా కొరకు తమ రాని యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనములు అడిగి వేడుకొనిచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ, ఆల్రెడీ మనం అబ్రహాము గారి దగ్గర నుంచి, అంటే దేవుడు తనను పిలిచిన తర్వాత దేవుని యొక్క ఇష్టాన్ని నెరవేరుస్తూ, దేవుని చిత్తాన్ని నెరవేరుస్తూ చక్కగా ముందుకు కొనసాగుతున్న అబ్రహాము గారితో దేవుడు మరొకసారి మాట్లాడినట్టుగా మాట్లాడినప్పుడు అబ్రహాము గారితో నువ్వు భయపడొద్దు, నీకు నేను కేడెముగా ఉన్నాను అని చెప్పిన సందర్భాన్ని తీసుకుందాము. ఆది కాండము పదిహేను అధ్యాయంలో మనం చదువుకుందాము. అక్కడ ఏమన్నాడు, ఎందుకు అక్కడికి వెళ్దామనంటే ఇశ్రాయేలు ప్రజలు వృద్ధి చెందడానికి కారణం ఏంటి? ఇశ్రాయేలు ప్రజలు ఇక్కడ కనాను దేశంలో ఉన్నారు కదా, ఐగుప్తు దేశానికి వెళ్ళడానికి కారణం ఏంటి? ఇవి మనం ఆలోచించినప్పుడు దేవుడు మనందరికీ కూడా ప్రతిరోజు ప్రతి క్షణం కూడా చక్కగా ఆయన యొక్క రెక్కల నీడను మనం కాపాడుతున్నాడు అన్న సంగతి మనందరికీ తెలుసు. అయితే ఆయన కాపాడుతున్నాడు, మరి కాపాడిన ఆయన కొరకు మనం బ్రతుకుతున్నామా? ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. పెద్ద పెద్దవారే, గొప్పవారే, ధనవంతులే, ఉన్నతమైన స్థాయిలో ఉన్నవారే లోకపరంగా, వారు దైవ సేవకులే, వారు విశ్వాసులే. వారందరినీ అడుగుతున్న మాట ఏంటంటే, నిన్ను కాపాడే దేవునికి నువ్వు మహిమ తెచ్చే విధంగా ఉన్నావా లేదా?
మహిమ తెస్తే ఏం జరుగుతుంది, మహిమ తేకపోతే ఏం జరుగుతుంది అనేది పర్టికులర్గా మనందరికీ తెలియవలసిన విషయం. ముఖ్యంగా ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు వారిని విశ్వసించి ఆయనే లోకరక్షకుడు అని నమ్మి, ఆయనే నేను పాపినై ఉండగా నా పాపాలు కడగడానికి భూమి మీదకి వచ్చాడని నమ్మి బాప్తిస్మం తీసుకుంటారో, రక్షణ పొందుకుంటారో వారు వినవలసిన మాట ఈరోజు వాళ్ళలో ఉండవలసిన గొప్పతనమైన విషయాలు ఏంటంటే ఇక్కడ మనం జాగ్రత్తగా పరిశీలన చేద్దామండి. ఈ టైంలో చాలా మంది పడుకుంటారు, ప్రశాంతంగా నిద్ర పడుతుంది. ఈ టైం మూడు గంటల నుంచి ఉదయం ఆరు వరకు కూడా లెగ్గొట్టినా లేవనే పరిస్థితుల్లో పడుకుంటారు. ప్రశాంతమైన వాతావరణం. నేనంటాను, ఆ ప్రశాంతమైన వాతావరణంలో ప్రశాంతంగా దేవునితో మాట్లాడితే ఎంత బాగుంటుందో కదండి. ఎంత బాగుంటుందంటే ఎంత అని చెప్పలేము, చాలా బాగుంటుంది. దేవుడు చాలా ఆనందాన్ని ఇస్తాడు, చాలా సంతోషాన్ని ఇస్తాడు. ఇక మన ఆనందము ఎలా ఉంటుందంటే దాన్ని ఏ వ్యక్తి అంటే ఎంత డబ్బు పెట్టినా కొనలేనంత ఆనందం. ఈరోజు డబ్బులు పట్టుకు పరిగెడుతున్నాం, పలానాది కావాలి, పలానాది కావాలి, పలానాది కావాలి అంటే అది కొన్ని క్షణాలు ఆనందం గురించి, కొన్ని గంటల ఆనందం గురించి చాలా చోట్ల వెళ్తున్నాం, చాలా వాటిని చూస్తూ ఉన్నాం, ప్రకృతిని చూసి ఆనందపడుతూ ఉన్నాం. తప్పేం కాదు, వెళ్ళొచ్చు, చూడొచ్చు. కానీ వాటన్నిటికంటే మించిన మించిన ఆనందం డబ్బు ఖర్చు పెట్టి చూస్తున్నారు కదా మీరు. ఒక మూడు గంటలు ఆనందం గురించి సినిమాకి పోతారు. ఒత్తిడి వెళ్తారా? ఒత్తిడి పంపిస్తారు ఎవరు ఎవడన్నా మిమ్మల్ని? డబ్బులేగా. కొన్ని రోజులు ట్రిప్ వేస్తారు, దూరం దూర ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు. ఆ ప్రకృతిని చూద్దాము, అది చూద్దాము, అది చూద్దాము అని జోకులు వేసుకుంటూ, దేవుని వ్యతిరేకమైన పనులు చేసుకుంటూ, వీలైతే డ్యాన్స్ వేసుకుంటూ, వీలైతే లోకంలో పాటలు పాడుకుంటూ, జోకులు వేసుకుంటూ ఆనందం కోరుకునే వాళ్ళు అందరూ కూడా. నా ప్రియ సహోదరి సహోదరుల, చాలా కనిపిస్తూ ఉంటారు, చాలా మంది వెళ్తూ ఉంటారు. క్రైస్తవుల గురించి మాట్లాడేది వెళ్తూ ఉంటారు, జోకులు వేసుకుంటూ ఉంటారు, వల్గర్ మాట మాట్లాడుకుంటూ ఉంటారు. క్రైస్తవులే, క్రీస్తుని ధరించుకున్న వారే.
యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సువార్త గురించి చెప్పరు. నేను ఈ రోజు ఇలా ఉన్నాను, దానికి కారణం దేవుడు అన్న మాట నోట రాదు. ఆలోచనలు, తప్పుడు ఆలోచనలు ఉంటాయి. ఎందుకంటే నువ్వేదైతే మాట్లాడుతున్నావో అదే నీలో నుంచి వచ్చింది కాబట్టి నువ్వు ఆల్రెడీ ఆలోచన ఉన్నావు విషయం అర్థమైపోద్ది. ఏమండి, అంటే వీళ్ళు ఈ ఆనందాన్ని కోరుకుని లోకాశలో పడిపోయి లోకంలో ఆనందం ఉంది, ఆనందం ఉంది, ఆనందం ఉంది అని అనుకుంటూ దేవునికి దూరం అయిపోయే ప్రజలు చాలా మంది ఉన్నారండి. భక్తి పరులు ఎక్కడో లెక్కలో ఏ లేదు లెక్క పెట్టచ్చు అనమాట. వాళ్ళే భక్తి పరులు ఉన్నారు. కానీ ఇక్కడ నేను ఇలా వెళ్ళి లోకపరంగా అనేక చోట్లకు వెళ్ళి యొక్క ప్రకృతిని చూస్తున్న వారు, ఆనందాలు ఆస్వాదిస్తున్న వారిని ఏమనట్లే, వెళ్ళండి. కానీ అక్కడుండే ఆనందము కంటే కూడా దేవుని మందిరంలో ప్రతిరోజు లేచి ఉదయకాల సమయాన్ని మోకరించి ప్రార్థిస్తే వచ్చే ఆనందం ముందు అవి గడ్డి పరకతో సమానము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. మనం అన్నీ తిరిగిన తర్వాత ఆనందం అనుకుంటాం, నీరసం వస్తుంది, ఉన్న డబ్బులు ఖర్చు అయిపోతాయి. అదే ఉదయకాలంలో లేచి మోకరించి ప్రార్థించి వాక్యాన్ని చదివి పాటలు పాడుకుని ఆనందంగా సంతోషంగా దేవుని దగ్గర నీకు శరీరానికి కూడా ఆరోగ్యము, ఎస్, నీ ఆత్మకు కూడా ఆరోగ్యం. అదే వాతావరణంలో అబ్రహాము గారు బ్రతుకుతున్నారు. ఇవన్నీ ఎందుకు చెప్పానంటే అబ్రహాము గారు ఆశీర్వదించబడడానికి కారణాలు ఏంటంటే దేవునితో సహవాసం. ఎస్, దేవునితో సహవాసం అండి. ఈరోజు నీ బ్రతుకు దేవునితో ఉందా? ఎవరితో ఉంది? ఒక్కసారి ఆలోచించండి. రాత్రి వేళ కాల సమయం, ఈ ఏకుజాముని, ఈ ఉదయాన్ని ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇంకా మంచం మీదే పడుకుని అటు ఇటు దొల్లుతూ సెల్ ఫోన్లో చూసుకుంటూ ఒకవేళ జీవితాన్ని గడుపుతున్నావేమో అది దేవుని దృష్టికి న్యాయమైనది కాదు. అందుకే సామెతల గ్రంథంలో ఉన్నాడు, సోమరి చీమల యొద్దకు వెళ్ళు, బుద్ధి తెచ్చుకో, నడక తెచ్చుకో. నీ కుటుంబం గురించి నువ్వేం ఆలోచిస్తున్నావు? నీ బ్రతుకు గురించి నువ్వేం ఆలోచిస్తున్నావు? ఇదిగో ఈ లోకం, నువ్వున్న ఈ లోకము శాశ్వతం కాదు. అది ఇంకెప్పుడు దాకా ఉండదు, పక్కన పెట్టు. నువ్వు ఎప్పుడు చచ్చిపోతావో నీకు తెలియదు. చచ్చిన వెంటనే నువ్వు వెళ్ళవలసింది ఎక్కడికంటే పరలోకం వెళ్ళడానికి ఒక సిద్ధపడిన ఒక నెమ్మది పొందే స్థలం ఉంది కదా. అబ్రహాము గారు ఉన్నారు, దావీదు గారు ఉన్నారు.
ఇంకా లాజరు గారు ఉన్నారు, మరి అక్కడికి వెళ్ళాలి కదా, చాలా మంది భక్తులు ఉన్నారు, అక్కడికి వెళ్ళాలి కదా. అక్కడికి వెళ్ళే స్థితిలో నువ్వు ఉన్నావా? ఒక్కసారి అండి, ఒక్కసారి ఆగి ఆలోచించండి ప్రియ సహోదరి సహోదరు. ఎవరిని ఏమనట్లేదండి, ఎందుకంటే ఎవరిని ఏం అనకూడదు కూడా. కానీ నీవు దేవునిలో బ్రతుకుతున్నావా లేదా అనేది ప్రశ్నించుకోవాలి. ముందు నేను ప్రశ్నించుకుంటున్నా నా తోటి సహోదరి సహోదరులకి దాన్ని వివరిస్తున్నాను అంతే. ఈ ఉదయకాల సమయంలో ఇంతగా దేవుని పట్ల ఉండాలని ఆశ నాకు ఎందుకు పుట్టిందని అంటే, నన్ను ఇష్టపడేవారు, అలాగే నేను చెప్పే వాక్యాన్ని అంటే దేవుని ఇష్టపడేవారు చాలా మంది ఉంటారు. వాళ్ళని ఆత్మీయంగా పెంచాలి, వాళ్ళని దేవునిలో పెంచాలి అన్న సదుద్దేశంతో ఇది కష్టమే, కానీ నాకు ఆనందం. నైట్ పది పదకొండు పన్నెండు ఒంటి గంటలు పడుకున్న మూడు గంటలకి లేచి దేవునితో గడపాలి అన్నది ఇది కష్టంగానే ఉంటుంది, కానీ నాకు ఆనందంగా ఉంటుంది. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఎంతగా శరీరం అలిసి అలసిపోయినప్పటికీ కూడా నా ఆత్మ బలాన్ని ఇచ్చే కార్యక్రమాలు మనం చేయాలి. అంతే కదండి, లాభం వచ్చే పని కష్టమైన చేస్తాం కదండి, అంతే కదండి. లాభం వచ్చే పనిని కష్టమైన చేస్తాం. ఈ పని నాకు లాభాన్ని ఇస్తుంది, నా కుటుంబాన్ని చక్కగా నడిపించడానికి జ్ఞానం ఇస్తుంది, ఇదిగో దేవుడు ఇచ్చిన సంఘాన్ని నడిపించుకోవడానికి దేవుడు జ్ఞానం ఇస్తున్నాడు, అనేక విదేశాల్లో ఉన్న వాళ్ళకి వాక్యం చెప్పడానికి దేవుడు నాకు జ్ఞానం ఇస్తున్నాడు. మరి ఇంత జ్ఞానాన్ని ఇచ్చే సమయాన్ని నేను ఎందుకు వ్యర్థం చేయాలి? అదే అంటున్నా, మీరు కూడా నా ప్రియ సహోదరి మీరు కూడా ఉదయమునే లేచి ఎందుకు ప్రార్థన చేయలేకపోతున్నారు? ఒక్కసారి బతిమాలుతున్నానండి. నీ కుటుంబం బాగుపడాలన్నా, నువ్వు దేవుని ఎదగాలని కోరిక ఉన్నదంటే మీరు రోజు ఉదయకాల సమయమునే, అంటే ఆరు దాటిందంటే మనకి ఎవరో వస్తూ ఉంటారు, ఫోన్ చేస్తూ ఉంటారు. అది ఆరుకు ముందు మూడు గంటల తర్వాత మీరు ఈ మూడు నాలుగు ఐదు ఆరు అంటే మూడు గంటలు, నాలుగు ఐదు ఆరు ఈ మూడు గంటలు దేవునితో గడిపితే నీ యొక్క రోజు అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే అపవాది గారు గర్జించి సింహంలా తిరుగుతున్నాడు కదా, పేతురు పత్రికలు పేతురుగా రాశారు కదా, వాడిని మన కాళ్ళ కింద వేసి చెదగదొక్కాలి అని అంటే నువ్వు మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. ఇలాగండి ఎన్నో మాటలు బైబిల్ గ్రంథంలో చదివినప్పుడు నాకు చాలా ఆనందంగా చాలా సంతోషంగా ఉంటుంది అన్నమాట. అంటే నా విషయాన్ని చెప్తున్నా, వ్యక్తిగత విషయాన్ని చెప్తున్నా. ఇప్పుడు నేను ఇంతగా బలపడడానికి కారణం ఏంటంటే దేవుని మాట.
ఆ మాటే ఇప్పుడు బ్రతికిస్తుంది కదా. అందుకే నూట పంతొమ్మిది యాభై ఏమన్నాడు? నీ వాక్యమే నన్ను బ్రతికిస్తుంది, నీ వాక్యమే నా బాధలలో నెమ్మదినిస్తుంది. అదే నూట పంతొమ్మిది కీర్తన నూట ఐదులో ఏమన్నాడు? నీ వాక్యం నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. అదే హెబ్రీ పత్రికలో నాలుగు పన్నెండు ఏమన్నాడు? ఎందుకనగా దేవుని వాక్యము సజీవమైనది, బలము కలిగినది, అది రెండంచులు కలిగి ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగులను విభజించినంత మట్టుకు దూరొచ్చు, నీ హృదయ ఆలోచనలను శోధించేది దేవుని వాక్యము. అందుకన్నాడు యాకోబు పత్రిక ఒకటి ఇరవై ఒకటిలో వాక్యమును వినేటప్పుడు నువ్వు సాత్వికముతో వినాలి, విర్రవీగు దుష్టత్వమును కల్మషమును మాని నీ ఆత్మ రక్షించిన శక్తి గల వాక్యమును సాత్వికముతో. అంటే ఇన్ని మాటల వాక్యం గురించి రాయడం గల కారణం ఏంటంటే వాక్యమే మనల్ని బ్రతికించింది. ఈరోజు అబ్రహాము గారికి దేవుడి ఇచ్చిన ఆశీర్వాదం, లోకపరంగా ఆశీర్వాదం ఇచ్చాడు, అలాగే ఆత్మీయ ఆశీర్వాదం. అయ్యా నాకు అన్ని ఇచ్చావు అంటాడు పదిహేను అధ్యాయం చదువుకున్న తర్వాత, అన్ని ఇచ్చావు అన్ని ఇచ్చావు, నాకు సంతానం లేదయ్యా అన్నాడు. ఇదిగో ఇక్కడ నాలో ఉన్న ఈ పనివారు ఒకరిని కదా నేను ఆస్తి వారసులుగా చేయాలి. లేదు లేదు అబ్రహాము, నీ భక్తిని బట్టి నేను ఇస్తున్నా. ఇదిగో నువ్వు అనేక మందికి విశ్వాసం తండ్రిగా మారుతావు, ఇదిగో బయటికి రా అని తీసుకెళ్ళాడు. ఆకాశం వైపు చూడమన్నాడు. నక్షత్రం అన్ని పదిహేను అధ్యాయంలో ఉంటాయి. ఆ నక్షత్రాలు చూసావా? చూశానయ్యా. నీ చేత ఇంకా లెక్కెట్టుకో, ఎందుకయ్యా నీకు ఇవ్వబోయే సంతానము అలా ఉంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. అంటే దేవుడు ఇస్తే మామూలుగా ఉండదండి. ఆయన ఇవ్వాలి అనుకోవాలి, ప్లస్ నువ్వు అలా బ్రతకాలి, అంతేగా. ఇప్పుడు అబ్రహాము గారిలో జరిగిన ఆ మేలులు మన జరగమంటారా? జరుగుతాయండి. మరి అబ్రహాము గారు బ్రతుకుతున్నావా? ఇది పాయింట్గా. అబ్రహాము గారి విశ్వాసం నీకుందా? ఒక్కసారి ఉదయకాల సమయంలో ప్రతి విషయాన్ని జాగ్రత్తగా మీరు ఆలోచించడానికి ప్రయత్నం చేయండి. ఈ ఉదయాన్ని మనం చూడగలుగుతున్నామంటే దానికి కారణం ఎవరంటారు? దేవుడు. ఈ ఉదయకాల సమయంలో మనం అలా టిఫిన్ చేస్తున్నామంటే కారణం ఎవరంటారు? దేవుడు. చక్కగా బయటకు వెళ్తున్నాము, నీకు ఏ ఇబ్బంది లేకుండా వెళ్ళి మళ్ళీ ఇంటికి క్షేమంగా వస్తున్నామంటే కారణం ఎవరంటారు? దేవుడు. మధ్యాహ్నం చక్కగా భోజనం చేస్తున్నామంటే కారణం ఎవరంటారు? దేవుడు. ఏమంటే రోజు అంతా పనులు చక్క పెట్టుకుని రాత్రి కాల సమయం చక్కగా పడు భోజనం చేసి పడుకోవడానికి కారణం ఎవరంటారు? దేవుడు. మరి అన్ని గొప్ప మేలు చేస్తున్న దేవుణ్ణి మనం ఒక్కరోజు అంటే ప్రతిరోజు ఒక్క మూడు గంటలు ఆయన సన్నిధిలో గడపడం మన వల్ల కాదంటారా? ఒక్కసారి ఆలోచించండి. విదేశాల్లో ఉన్న వారితో కూడా నేను మాట్లాడుతున్నాను ఈ విషయాన్ని బట్టి. ఏమనంటే మీకు ఖాళీ ఉండదు, మీకు ఎంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంటే నాకు తెలుసు. అయితే నేను చెప్పేది ఒకటే, మీరు ఎన్ని గంటలు లేస్తారు, ఎన్ని గంటలు పడుకుంటారో పక్కన పెట్టండి, లేట్ అవుతుంది. కానీ మీరు ఎప్పుడైతే వర్క్ ముగించుకుని పడుకోవడానికి వెళ్తారో అప్పుడు ఒక అరగంట ప్రార్థన చేసుకుని వాక్యం చదువుకుని, మీకు బాగా ఎవరైతే విశ్వాసం నడిపిస్తున్నారో, ఆత్మీయంగా నడిపిస్తున్నారో వాళ్ళ వాక్యం వినండి, చెప్పే వాక్యం ఇది పడుకున్న పోయి ముందు. తర్వాత లేచిన తర్వాత ఎప్పుడు లేస్తారో తెలియదు కానీ లేచి మీరు రోజు యథావిధిగా లేచే టైం బట్టి ఒక అరగంట ముందు లేవండి, ప్రార్థన చేయండి. తండ్రి రాత్రంతా ప్రశాంతంగా నిద్రించాము, ఇది మళ్ళీ ఉదయకాల సమయం మళ్ళీ పనులు ఎక్కడ ఇబ్బంది లేకుండా మనం నడిపించు అని మళ్ళీ ప్రార్థన చేయండి, మళ్ళీ వాక్యం చదవండి. ఈ రోజు గొప్పగా గడుస్తుందండి. కష్టపడి పని చేసి రాత్రంతా పగలంతా పని చేసి నైట్ పడుకుంటే ముందు ప్రార్థన చేసుకుని వాక్యం చదువుకుని పడుకుంటే ప్రశాంతమైన నిద్ర వస్తుంది. మన ఉదయం లేవగానే మళ్ళీ ప్రార్థన చేసుకుని పాట పాడుకుని వాక్యం చదువుకుని మళ్ళీ పని ప్రారంభిస్తే సాయంకాలం వరకు ప్రశాంతమైన వాతావరణం నీకు ఉంటుంది. ఇది ఇది డబ్బు పెట్టి కొనవలసిన పని లేదు. నా మాట అర్థం చేసుకోండి, నా మాట అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇది మీ ఆత్మీయ జీవితానికి లాభం. మరొకటి మీ యొక్క లోకం, ఈ లోకంలో మీ కుటుంబం ఆశీర్వదించబడడానికి కూడా కారణం. కాబట్టి ఈ యొక్క పద్ధతిని, వాక్యాన్ని ఇష్టపడేవారు, మరి ముఖ్యంగా యేసు క్రీస్తు యందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరూ చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. రేపు కాల సమయమునే ఎక్కువ మనం కలుసుకుందాము. ప్రార్థన. పరలోకముందు మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామములో స్తుతులు స్తోత్రములు తండ్రి. ఇంతవరకు ఈ వాక్యము ధ్యానించడం మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు తండ్రి. ఈ మాటలు విన్న మా అందరి హృదయాలు తండ్రి పలక హృదయమైన పలక మీద భద్రపరుచుకుని భాగ్యం అందరికీ దయచేయమని తండ్రి. ఈ పనిలో ఇంకా గొప్పగా వాడబడే భాగ్యం నా నువ్వు ఇచ్చిన నా సంఘ సభ్యులందరికీ కూడా దయచేయమని క్రీస్తు సర్వప్రార్థన ఏకుజాము దేవుని వాక్యం పరిచయం మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఇంకా అనేకులు దీవించి ఆశీర్వదించమని మాకు ముఖంలో రాని యేసు క్రీస్తు వరకు నీ నామమున ప్రార్థన మనం అడిగి వేడుకొచ్చున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. ఉదయకాల సమయంలో.